నియోజకవర్గంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అన్న చేవెళ్ళే అభ్యర్థి రంజిత్ రెడ్డి గారి కోసం ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా మన చేవెళ్లలో పార్లమెంట్ స్థానాలలో మహేశ్వరం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని గడప గడపకు 4 గంటల నుంచి గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నా యొక్క ధన్యవాదాలు. బీజేపీ నాయకులకు నేను ఒకటే సవాల్ విసురుతున్నా. బీజేపీ నాయకులారా, మోడీ గత 10 ఏళ్ళ సంది మోడీ ప్రభుత్వం ఉంది, జీరో అకౌంట్ ఓపెన్ చేసిండు. ఏ ఒక్కరికైనా 15 లక్షలు వస్తే ఆ కుటుంబాలకు 15 లక్షలు వస్తే బీజేపీకే ఓటేయండి. లేదా మీకు 15 లక్షల డబ్బులు రాలేని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకే ఓటేయండి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఉచితంగా సంవత్సరానికి ఉచితంగా ఇస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.